నమస్కారం, NSTV న్యూస్కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ఆర్డీఓ కార్యాలయం వద్ద నేతకాని సంక్షేమ సంఘం నాయకులు దుర్గం మారుతి, దళిత లిబరేషన్ ఫ్రంట్ నాయకులు మార్వాడి సుదర్శన్ NSTVతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల కొరకు రిజర్వేషన్లు విడుదల చేయడం జరిగిందని, ఈ రిజర్వేషన్లలో ఎస్సీ ఎస్టీ కులాలకు పెద్ద ఎత్తున అన్యాయం జరిగిందని, ఇది ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. రిజర్వేషన్ల ప్రక్రియలో బీసీలకు 2024 సర్వే ప్రకారం, ఎస్సీ ఎస్టీలకు 2011 సర్వే ప్రకారం ఎలా కేటాయిస్తారని మండిపడ్డారు. ఈ విషయంపై దళిత నాయకులు మందకృష్ణ మాదిగ మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెంటనే స్పందించాలని, విడుదల చేసిన రిజర్వేషన్ ప్రక్రియను వెంటనే నిలిపివేసి అందరికీ సమన్యాయం చేసే విధంగా వెంటనే మళ్లీ రిజర్వేషన్లను కేటాయించాలని, ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోమని న్యాయస్థానాలను సైతం ఆశ్రయిస్తామని హెచ్చరించారు.
ఈరోజు గౌరవ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం GOMS number 46 అంటే 22/11/2025 రోజున తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలు పంచాయతీరాజ్ ఎన్నికల నిర్వహణ కొరకు జీవో విడుదల చేసింది ప్రభుత్వం. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాను, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాను. 2011 జనాభా ఆధారం చేసుకొని మీరు ఈ యొక్క ఎన్నికల సర్పంచ్ల నుంచి పై వరకు అంటే జడ్పీటీసీ వరకు రిజర్వేషన్ అమలు చేయమని చెప్పారు. వార్డ్ మెంబర్స్ ఎవరైతే చేయమన్నది ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము సెప్ 24, 2024 సర్వే ప్రకారంగా చేయమని చెప్పారు. మరి ఇక్కడ బీసీలకు వచ్చేసరికి ఈ యొక్క మన గవర్నమెంట్ చేసినటువంటి ఒక survey social, educational, economic, employment, economic, political and caste survey 2024 జనాభా లెక్క ఆధారంగా బీసీలకు రిజర్వేషన్ ఇయ్యమని రాష్ట్ర ప్రభుత్వం జీవో విడుదల చేసింది. నేను ఒక దళిత బిడ్డగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ బీసీకి కూడా నేను వ్యతిరేకం కాదు. 2011 జనాభా ఆధారంగా మీరు కనుక ఎలక్షన్లకు పోతే మరి 2011 నుంచి 2025 సంవత్సరం వరకు 14 సంవత్సరాల కాలంలో మరి ఎస్సీ జనాభా పెరిగిందా లేదా? గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు మీరు మా ఎస్సీ సామాజిక వర్గానికి సమాధానం చెప్పాలి.
మీరు జీవో ఇచ్చారు, స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ జరగనివ్వండి, మేము ఎన్నికల నిర్వహణకు వ్యతిరేకం కాదు, కానీ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఈ జీవో విడుదల చేశారు. బీసీలను ఎస్సీలను విభజించేటువంటి ఒక కుట్రానిగా నేను భావిస్తూ ఉన్నాను. ఈ యొక్క ఎస్సీ సామాజిక వర్గ పౌరుడిగా మాకు జరుగుతున్నటువంటి ఈ యొక్క జనాభా లెక్క, మాకు పెరిగినటువంటి జనాభాకు అనుకూలంగా మీరు అదే 2024లో మీరు కులగణన చేసినటువంటి సర్వే ప్రకారంగా ఎలక్షన్ నిర్వహించుంటే మాకు కూడా మరి రిజర్వేషన్ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. మాకు వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మరి జెడ్పీ చైర్మన్లు కూడా రిజర్వ్ చేసేటువంటి అవకాశం ఏర్పడుతుంది కదా. మరి ప్రభుత్వం గుడ్డిగా ఇట్లా జీవో ఇచ్చేసి ఒక సామాజిక వర్గ ప్రజలను మీరు తక్కువ చేసినట్లు కాదని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలోనూ ఎస్సీ సామాజిక వర్గాల తరపున అడుగుతా ఉన్నాను. ఎందుకంటే మీరు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా చేయడం అనేది ఎన్నికలు ఇది చట్టబద్ధం కాదు అని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. దళితులారా, దళిత మేధావులారా, ఆయా సంఘాలల్లో అంటే ఎస్సీ ఎస్టీ సంఘాలల్లో మీరందరూ కూడా రాష్ట్ర స్థాయిలో పనిచేస్తూ ఉన్నారు, అనేక సంఘాలు పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. మరి మన జాతికి అంటే ఎస్సీలకు ఎస్టీలకు జరుగుతున్నటువంటి ఈ అన్యాయం పైన మాట్లాడవలసినటువంటి అవసరం ఉందని మీ అందరూ మేల్కొనాలని మరి మందకృష్ణ మాదిగ గారు, అదేవిధంగా మన మాల మహానాడు నాయకులు, రాష్ట్ర నాయకులు, అధ్యక్షులు కూడా మరి స్పందించాలా. మరి రాష్ట్ర ప్రభుత్వం మనం జరిగేటువంటి అన్యాయాన్ని మనం తెలియపరచాలా. గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మీరు మన దళిత బిడ్డ అయ్యా, మీ అందరికీ తెలంగాణ రాష్ట్రంలోని ఎస్సీ వర్గాలకు సంబంధించినటువంటి మరి బిడ్డగా మీకు భట్టి విక్రమార్క తెలియజేస్తూ ఉన్నాను. వెంటనే ఈ యొక్క రిజర్వేషన్ పద్ధతిని నిలిపివేయాలా. మనకు 2011 నుంచి 2025 వరకు జరిగిన ఏదైతే మీరు కులగణన చేసిండ్రో దాని ప్రకారంగా మనకు రిజర్వేషన్ అమలు చేసే విధంగా ప్రభుత్వం చూడాలని తెలంగాణ యావత్ ఎస్సీల తరపున నేను రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇంకొక ముఖ్య విషయం, కరీంనగర్ బిడ్డ వడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారు, మీరు మరి ఇక్కడ పుట్టినటువంటి బిడ్డ, రాష్ట్ర మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. మరి మన ఎస్సీలకు అన్యాయం జరుగుతూ ఉంటే మరి మీరు ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నారు? ఉప ముఖ్యమంత్రి గారు మళ్ళీ దళిత బిడ్డనే, మరి వడ్లూరు కుమార్ గారు దళిత బిడ్డనే. మరి మీకు తెలియదా మన జాతికి మరి 2011 నుంచి 2025 వరకు మన జనాభా పెరిగింది. మరి ఇప్పుడు కులగణన ఏదైతే జరిగిందో 2024 జనాభా ప్రకారం మనకు సర్పంచుల నుంచి జడ్పీటీసీల వరకు మనకు రిజర్వేషన్ చేస్తే మనకు అన్యాయం జరిగినట్టు కాదా అని మీరు ఒక్కసారి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉందని సందర్భంగా చేస్తూ ఉన్నాను. ఇంకొక ముఖ్య విషయం, తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వారందరికీ కూడా నేను ఒకటి తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా భారత రాజ్యాంగం ప్రకారం వచ్చినటువంటి ఎస్సీ రిజర్వేషన్లలో పోటీ చేసి గెలిచినటువంటి దళిత ఎమ్మెల్యేలు మీరంతా.
అయ్యా, మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి అండి. మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ఎంపీ నియోజకవర్గాల్లో పోటీ చేసి మీరు ప్రజాప్రతినిధి గెలిచినటువంటి వారు, మరి ఎస్సీలకు అన్యాయం జరుగుతూ ఉంటే మీరు ఎందుకు మాట్లాడడం లేదు? కాబట్టి మరి రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మరి వడ్లు లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం హోంమంత్రి గారు, అదే ఇంకా మరి ఇతర శాఖల మంత్రులు, మరి పొన్నం ప్రభాకర్ మన కరీంనగర్ బిడ్డ అన్న, మేము బీసీలకు వ్యతిరేకం కాదు, దయచేసి మరి ఎస్సీలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మేము మాట్లాడుతున్నాం. కాబట్టి మీరు వెంటనే ఈ యొక్క రిజర్వేషన్ విధానాన్ని నిలిపివేసి మరి మీరు బీసీలను ఎస్సీలను సమదృష్టితో చూసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని నేను ఆశిస్తూ ఉన్నాను. లేని ఎడల ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి మేము గౌరవ న్యాయస్థానాలను, హైకోర్టును కూడా మేము సంప్రదించడానికి అవకాశం మాకుంది. మరి రాజ్యాంగ స్ఫూర్తి విరుద్ధంగా జరిగే ఎన్నికలను మేము ఎదుర్కొనడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ మంత్రులకు, మన దళిత గౌరవ ఎమ్మెల్యేలందరికీ, గౌరవ మన దళిత ఎంపీలందరికీ, మరి యావత్ తెలంగాణ రాష్ట్రంలోని ఎస్సీ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దుర్గం మారుతి, తెలంగాణ నేతకాని సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, కరీంనగర్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఈనాడు తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏ జీవోనైతే విడుదల చేసిందో 46, ఇది వాస్తవానికి అప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నదని దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలందరినీ కోరుకుంటున్నాం. ఇటు ఎస్సీలకు ఇటు బీసీలకు అన్యాయం జరుగుతుందని నేను భావిస్తున్నాను. నిజంగానే బీసీల యొక్క రిజర్వేషన్ను పెంచాలని అనుకుంటే ప్రభుత్వం వెంటనే 2014 24ను ఏదైతే వాళ్ళు అమలు చేయాలనుకుంటున్నారో దాన్ని అమలు చేయవలసిందే. కానీ వారి యొక్క శాతం ఎంత, వారి శాతంను ఎవరు మింగారు? ఎస్సీల రిజర్వేషన్ ఎస్సీలకు ఉండే, ఎస్టీలది ఎస్టీలకు ఉండే, ఓసీలు మాత్రమే బీసీల రిజర్వేషన్ కొట్టేశారు కనుక ఆ ప్రాంతంలో ఎస్సీ బీసీల యొక్క జనాభాను చూసుకొని బీసీలకు ఆ రిజర్వేషన్ అన్నది ప్రధానంగా కేటాయించాలి. అదే మాదిరిగా రెండోది అతి ముఖ్యంగా ఈ సర్పంచ్ ఎలక్షన్లలో ఎస్సీలకేమో 2011 జనాభా ప్రాతిపదికంగా తీసుకునడం అన్నది ఇది హేయమైన చర్య, ఇది దుర్మార్గమైన చర్య. ఎందుకంటే 2014లో 10 జిల్లాలు ఉండే, కానీ 2014 తర్వాత జిల్లాలు ఎన్ని పెరిగినాయి అంటే 33 జిల్లాలు అయినాయి. మరి 33 జిల్లాలలో జడ్పీటీసీలు, జడ్పీ చైర్మన్లు, మరి అదే కాకుండా ఎంపీటీసీలు, సర్పంచులు, మరి సర్పంచుల ఫోరాలు ఇవన్నీ పెరిగాయి కనుకనే దాని పరంగా ఎస్సీల యొక్క జనాభా ప్రాతిపదికంగా వారికి రిజర్వేషన్ కేటాయించాలి. అదే మాదిరిగా బీసీల రిజర్వేషన్ను బీసీలకు కూడా కేటాయించాలి. అది కూడా బీసీల రిజర్వేషన్ను ఎక్కడ కేటాయించాలంటే ఓసీ కేటగిరీ ఏదైతే మింగిందో వాళ్ళ రిజర్వేషన్ను దాదాపు స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాల దాకా ఎవర్రా బీసీల హక్కులను కాజేసుకున్నారంటే ఈ అగ్రవర్ణ రాజకీయ దళారులు కనుకనే దాన్ని మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా కానీ రేవంత్ రెడ్డి గారిని మేము కోరుకుంటున్నాం, మీరు ప్రజల పక్షాన ఉన్నట్టయితే ప్రజల పక్షాన ఈ రిజర్వేషన్ను పారితం చేయాలి. అది బీసీల కోట బీసీని కరెక్ట్ లెక్కల ప్రకారంగా, అదే మాదిరిగా ఎస్సీల కోటను 2011 కాకుండా 2024 ప్రకారంగానే ఇవాళ 33 జిల్లాలలో ఈ రిజర్వేషన్ను ప్రకటించాలని మేము కోరుకుంటున్నాం. ఇదాంతో ముఖ్యంగా దళితులకు అన్యాయం జరగబోతున్నది, దీన్ని మేము హెచ్చరిస్తున్నాం. మరి దీనికి దళిత నాయకులు, మరి బీసీ నాయకులు బహుజన రాజ్యం రావాలంటే ఆ బహుజన నాయకత్వం ఉన్న, ఆలోచన విధానం ఉన్న, పూలే అంబేద్కర్ ఆలోచన ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, మరి ప్రజాప్రతినిధులు ఆలోచించాలని, అదే మాదిరిగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ కూడా ఒక్కపారి నెమరేసుకోవాలి. ఇప్పటికైనా కానీ రాజ్యాంగాన్ని అమలు చేద్దాం, ఈ దుర్మార్గపు ఈ దోబుచ్చు ఆటలను బంద్ చేద్దాం, సామాజిక న్యాయం గురించి అందరం కృషి చేద్దామని దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మార్వాడి సుదర్శన్గా పిలుపునిస్తున్నాను.